హాయ్ అండి, welcome back to crazy Sravya Sri vlogs. Today special watermelon juice అండి. అదేనండి పుచ్చకాయ juice. ఈ సమ్మర్లో మనకి పుచ్చకాయలు ఎక్కడ పడితే అక్కడ అందుబాటులోనే ఉంటాయి కాబట్టి ఒక్కసారి ఇలా పుచ్చకాయతో juice చేయండి. చాలా రిఫ్రెషింగ్గా కూడా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. కేవలం రెండే నిమిషాల్లో చేయొచ్చు. లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. ముందుగా పుచ్చకాయలో ఒక పావు వంతు ముక్కను తీసుకుని ఈ విధంగా స్లైసెస్ కింద కట్ చేసుకుని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని చాకుతో చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని గిన్నెలోకి వేసేసుకోండి. మీరు ఎన్ని అయితే ముక్కలు తీసుకున్నారో అన్ని ముక్కల్ని ఇదే విధంగా కట్ చేసుకుని వేసుకోండి. చూసారా, ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోద్దండి. మనకి పుచ్చకాయ juice లో వాటర్ అనేది ఏమి యాడ్ చేయక్కర్లేదండి. నాకైతే ఒక గిన్నెడు ముక్కలు వచ్చినాయి. ఇవైతే ఒక మిక్సీ గిన్నెలోకి వేసుకుంటున్నాను. నేను చేసే క్వాంటిటీ ప్రకారం అయితే ఒక ఫోర్ మెంబర్స్కి వస్తుంది. ఇప్పుడు ఇందులో ఎటువంటి వాటర్ అనేది యాడ్ చేయకూడదు. పుచ్చకాయలు ఎలాగో మనకు వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక హాఫ్ కప్ షుగర్ వేసుకుని, కావాలంటే ఇక్కడ ఒక హాఫ్ చెక్క లెమన్ పిండుకోండి, అది మీ ఆప్షనల్, నేను అయితే స్కిప్ చేశాను. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందామండి. ఇలా రెండు మూడు సార్లు ఆపుతా బాగా మిక్సీ పట్టుకోవాలండి ఈ juice అనేది. ఈ విధంగా juice పట్టుకోవడం వల్ల మనకి పిప్ అనేది తక్కువగా పోతుంది, juice అనేది ఎక్కువగా వస్తుందండి. చూసారు, ఈ విధంగా juice పట్టుకుని ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని వడకెట్టి స్ట్రైనర్ ఉంటుంది కదా, అది కూడా తీసుకుని juice ని వడకెట్టుకుందామండి. పై పిప్పి juice సపరేట్ అయిపోద్ది. చూసారా, juice అనేది మనకి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకుని ఇప్పుడు ఈ స్ట్రైనర్లో బాగా కలుపుతూ సపరేట్ చేసుకోండి. మనకి పిప్పు కూడా చాలా తక్కువగా పోతుంది, juice అనేది మరింత ఎక్కువగా వస్తుందండి. ఈ విధంగా కలుపుకుంటూ సపరేట్ చేసుకోండి. మీకు పిప్పు అనేది కూడా చాలా తక్కువగా పోతుందని నేను చూపిస్తాను ఎంత అనేది పోతుందో. చూసారా, పిప్పు కూడా చాలా తక్కువగా పోయింది కదండి, juice అనేది ఎక్కువగా వచ్చింది కాబట్టి ఇప్పుడు ఈ పిప్పుని బయట పడేసుకోండి. ఇప్పుడు juice ని ఒకసారి ఈ విధంగా స్పూన్తో బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో కొంచెం ఐస్ క్యూబ్స్ వేసుకోండి. చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది ఇలా చల్లగా తాగడం వల్ల పుచ్చకాయ juice అనేది. ఐస్ క్యూబ్స్ వేసుకుని ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకోండి. ఇప్పుడు రెండు గ్లాసులు తీసుకుని ఈ పుచ్చకాయ juice ని సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన రిఫ్రెషింగ్ అయిన watermelon juice రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తాగుతారండి watermelon juice. మీరు కూడా తప్ప మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. మీకోసం మరొక juice చూపిస్తున్నానండి. ఇది బత్తాయి juice అండి. ఇది కూడా మనకి సమ్మర్లో ఎంతో రిఫ్రెషింగ్గా ఉంటుంది. కేవలం రెండే నిమిషాల్లో చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా చేసుకోవచ్చు అండి. అసలు మిక్సీ వాడకుండా చేయొచ్చండి ఈ juice ని. ఇప్పుడు నాలుగు బత్తాకాయలు తీసుకుని ఈ విధంగా చెక్కల కింద కట్ చేసుకుని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు juice తీసుకునేది ఉంటుంది కదండి, ఈ విధంగా హ్యాండ్తో తీసుకునేది ఇవి తీసుకుని ఈ చెక్కల్ని దీనిపై పెట్టి ఈ విధంగా ప్రెస్ చేస్తూ juice అనేది తీసుకోండి. మనకి పైన పల్పు juice కూడా సపరేట్ అయిపోద్ది, గింజలు అనేవి కూడా అసలు వెళ్ళవండి.
ఇదే విధంగా అన్ని చెక్కల్ని ఇదే విధంగా juice కింద తీసుకోండి. చూసారు, ఈ విధంగా ప్రెస్ చేయడం వల్ల మనకి juice అనేది కూడా చాలా తేలిగ్గా వస్తుందండి. ఇప్పుడు juice పల్పు కూడా సపరేట్ అయిపోయింది కాబట్టి ఈ juice ని ఒక గిన్నెలోకి వేసేసుకుందాం. ఇప్పుడు మిగతా చెక్కలను కూడా ఇదే విధంగా juice కింద తీసేసుకోండి. చూసారా, మనం ఇలా కొంచెం ప్రెస్ చేయడం వల్ల juice అనేది చాలా తేలిగ్గా వచ్చింది కదండి. ఇప్పుడు ఈ juice అనేది మనం ఈ గిన్నెలోకి వేసేసుకుందామండి. మనకి బత్తాయి juice లో ఎప్పుడైనా సరే మధ్యలో పల్ప్ అనేది తగిలితే చాలా టేస్టీగా ఉంటుందండి juice. అందుకు నేను ఈ పల్ప్ అనేది కూడా పడేయకుండా ఇందులోనే juice లోనే వేసేస్తున్నాను. గింజలు అనేవి ఎక్కువగా ఉంటే కొంచెం తీసి పడేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్ షుగర్ వేసి అలాగే ఒక వన్ గ్లాస్ వాటర్ వేస్తున్నానండి. ఇప్పుడు మనం ఒక కళాయి తీసుకుని ఇందులో తిరగబోసుకుందామండి. ఈ పంచదార అంతా బాగా కరిగే వరకు తిరగబోసుకోవాలి. నేను తీసుకున్న బత్తాకాయలు కొంచెం పుల్లగా తీయగా ఉన్నాయి కాబట్టి నేను ఇందులో ఎటువంటి లెమన్ ఏమీ యాడ్ చేయట్లేదండి. మనకి బత్తాకాయలు ఎప్పుడైనా దలసరిగా ఉన్నాయి తీసుకుంటే juice అనేది మరింత టేస్టీగా ఉంటుందండి. అదే దలసరి తొక్కండి, పల్చని తొక్క కన్నా దలసరి తొక్క ఉంటుంది చూడండి బత్తాకాయలు, ఆ juice కానీ చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ విధంగా తిరగబోసుకున్నాక ఇప్పుడు గ్లాస్లోకి సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన బత్తాయి juice రెడీ. చాలా రిఫ్రెషింగ్గా ఉంటుందండి. మీరు కూడా ఈ సమ్మర్లో తప్పనిసరిగా ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.